హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. దసరాలు వచ్చేస్తున్నాయి. మనం బొమ్మల కొలువు పెట్టుకోవడానికి స్టెప్ బై స్టెప్ ఒక వుడెన్ది కావాలనుకుంటాం కదండి. సో అలా వుడెన్దే అక్కర్లేదండి, చక్కగా మనము కార్డ్బోర్డ్తో సింపుల్గా చేసుకోవచ్చు. సో అది ఒక స్టెప్ బై స్టెప్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
సో ఇది ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకున్నానండి, మా ఇంట్లో ఉండేది. సో మీ ఇంట్లో పెద్దది ఉన్నా కూడా చక్కగా చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ బాక్సులు వీటితోటి చక్కగా ఒక స్టెప్ బై స్టెప్ ఒక నీట్గా చక్కగా అరేంజ్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి ఒకసారి నేను మార్క్ చేసి పెట్టుకుంటున్నానండి, ఎంత కట్ చేయాలో, ఎంత కింద స్ట్రాంగ్గా కొంచెం పెద్దదిగా ఉండాలో. కాబట్టి ఈ మాత్రం ఆ సైజ్ ఒకసారి ఫిక్స్ చేసుకుని నేను సింపుల్గా కట్ చేసుకున్నానండి. మన ఇంట్లో ఎక్కువ బొమ్మలు ఉండి చక్కగా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇంకాస్త కొంచెం పెద్దది కనుక ఉంటే కట్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవచ్చు మనము ఒక స్టెప్ బై స్టెప్ లాగా. సో పొడుగ్గా చేసుకోవచ్చు. సో మన ఇంట్లో కొన్ని ఉంటే చిన్నదిగా కూడా చేసుకోవచ్చు. ఏదైనా ముందరే మనం చేసి పెట్టుకుంటే చక్కగా మనకు ఆ రోజు కంగారు పడక్కర్లేదు, చక్కగా ఈజీగా పెట్టుకోవచ్చు, అందంగా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. ఈ బాక్స్ని కట్ చేసుకుంటే చక్కగా నీట్గా ఒక బేస్ కింద స్ట్రాంగ్గా ఏర్పడిందండి. దీని మీద మనం ఎంత కొంచెం వెయిట్ పెట్టుకున్నా కూడా చక్కగా నిలబడుతుంది. ఇలా రెడీ చేసేసాక ఇప్పుడు ఈ బాక్స్ మీద ఇంకొకటి మళ్ళీ మనం దీని మీద పెట్టుకోవడానికి ఒకసారి చూసుకోవాలండి. మిగతా పీసెస్ని దీని మీద ఎలా పెట్టుకోవచ్చు అనేది ఒకసారి చూసుకుని దాన్ని కరెక్ట్గా కట్ చేసుకుని గ్లూ తోటి స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మనం చూసుకున్నాక ఎంత కట్ చేసుకోవాలో కట్ చేసుకుని రెడీ చేసుకోవాలండి పైన పెట్టడానికి. ఈ విధంగా మనకి ఎన్ని స్టెప్స్ కావాలనుకుంటున్నామో అంత విధంగా అదే విధంగా మనం ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఏదైనా అలంకరించుకోవడానికి కానీ, లేదా మనం ఈ దసరాలో బొమ్మల కొలువు పెట్టుకోవచ్చు, లేదా ఇంకొకటి చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి రెడీగా ఒకసారి చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసింది స్టిక్ చేస్తున్నానండి. సో అదంతా బాక్స్లా రెడీ అవ్వడానికి రెడీ చేసేసాక ఉడుందా అన్నట్టుగా ఆశ్చర్యపోతామండి, అంత బాగా రెడీ అవుతుంది. చాలా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఫిక్స్ చేసేసి అంటించుకోవడమేనండి. సో ఒకదాని మీద ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చి చక్కగా నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని విధంగా స్టెప్స్ లాగా చక్కగా పెట్టుకోవచ్చు. స్ట్రాంగ్గానే ఉంటుందండి, కంగారు పడక్కర్లేదు, ఏం మొయ్యలేదేమో వెయిట్ అనుకోకర్లేదు, చక్కగా నిలబడుతుంది, చాలా చక్కగా రెడీ అవుతుంది.
ఇలాగా కింద కూడా ఒక బాక్స్ సెట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, 3 స్టెప్స్ చాలా చక్కగా నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద కవర్ చేయడానికి ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. మొత్తం ఒకటే కలర్ అయితే మనకు ఆ స్టెప్స్ డిఫరెన్స్ కూడా తెలియదు కాబట్టి సో నేను ఫస్ట్ పైన ఒక బ్లౌజ్ పీస్ పెట్టి ఇంకొక దానికి ఇంకో బ్లౌజ్ పీస్ పెట్టి అలా పెట్టానండి. మనం దేవుడికి విడిగా పెడుతూ ఉంటాం కదా, సో ఈ విధంగా అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా థర్డ్ స్టెప్ కూడా ఇంకొక బ్లౌజ్ పీస్ పెట్టాను, ఇంకో లాస్ట్ దానికి కూడా ఇంకొక బ్లౌజ్ పీస్ పెట్టాను. సో ఈ విధంగా అయితే సెట్ చేసేసి నీట్గా పెట్టుకోవచ్చు. ఇంకా చేసుకోవాలి, ఇంకా బాగా చేసుకోవాలన్న వాళ్ళు చక్కగా ముగ్గు కూడా పెట్టుకోవచ్చు అండి. ముగ్గులు కూడాను పిన్నీసుల సాయంతో ఏది బయటికి రాకుండా నీట్గా ఫిక్స్ చేసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మా ఇంట్లో ఉండే లేసులు ఈ సైడు మొత్తం అటు సైడు కూడా స్టిక్ చేశానండి. ఇలా స్టిక్ చేయడం వల్ల చక్కగా అందంగా కనబడుతుంది. ఒకదాని కింద మెట్లు కింద స్టెప్స్ అలా చక్కగా నీట్గా కనబడుతుంది, అందంగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మొత్తం నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మా ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి మీకు చూపిస్తున్నాను. సింపుల్గా కార్డ్బోర్డ్ బాక్స్తో చక్కగా ఈజీగా ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకోవచ్చండి. బొమ్మల కొలువు ఆ రోజునైతే మనం రకరకాల బొమ్మలన్నీ పెడతాం కదా, మనకి ఎన్ని ఉన్నాయో అంత పెద్దదిగా చేసుకోవచ్చు, అందంగా కూడా అలంకరించుకోవచ్చు. మీరు దీనికి ఇంకా ముగ్గులు కూడా వేయచ్చండి. సో ముగ్గులు కూడా వేయచ్చు. ఇంకా ఏమైనా స్టిక్కర్స్ ఉన్నా కూడా మీరు అతికించవచ్చు, ముగ్గులు స్టిక్కర్స్ కానీ చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సింపుల్గా మా ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి ఊరికే మీకు ఇలా చూపిస్తున్నానండి. మనకు ఐడియా ఉంటే చక్కగా మన ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా ఇలాగా స్టాండ్ ఈ విధంగా కూడా తయారు చేసేసేయచ్చు. ఎలా ఉందండి ఇది? సో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేసి బొమ్మల కొలువు పెడుతుంటే చక్కగా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. సో మళ్ళీ వచ్చే వారం మంచి టాపిక్ తోటి మీ ముందరకు వస్తానండి.